సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, అందెల మూవల సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
ఇంత మంచి దరహాసం కలిగి ఉన్న అధరాలకు వందనం. నా ముందు నిలిచిన నీ సోయగాల గలగలలకు ఆరాధనం, అభినందనం.
నీకు ప్రేమ పైత్యం కాస్త ఎక్కువే. ఒక నవ్వు నవ్వితే ఇంత అల్లకల్లోలమా?
సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
ఏమిటి సుదీర్ఘంగా ఆలోచిస్తున్నట్లున్నావు?
మన ఇద్దరి పరిచయం ఎన్నాళ్ళ నుంచా అని.
ఏమిటి ఇప్పుడు తీరిగ్గా గుర్తు చేసుకుంటున్నావా?
ఎంత ఆలోచించినా ఊహు సాధ్యం కావడం లేదు. ఎన్నేళ్ళయిందో.
నువ్వు రచించిన మొదటి గీతం మర్చిపోయావా?
నువ్వే నా గీతానివి కదా, నిన్ను మరిచిపోగలనా? నా మొదటి పాట చెప్పనా?
వద్దు, నన్ను చెప్పని. నీ మొదటి పాట ఓ సోదర సోదరీమణులారా అంటూ మొదట సాకీ పాడి బోల్తా కొట్టించిన పాట. అవును, అంతా సినిమా పాట అనుకున్నారు. ప్రేమించి పెళ్ళి చేసుకో అంటాడని. కానీ నువ్వేమన్నావు? సాధించి చదువు నేర్చుకో, నీ అజ్ఞాన కీలలార్చుకో అనేసరికి అచ్చెరువుందారు. అబ్బురపడి దానికి బహుమతి కూడా ఇచ్చారు. అది సరే, ఆ తర్వాతేగా నువ్వు కలం కదిలించింది.
నువ్వే కదా నా కలలోకొచ్చి కలవరం సృష్టించింది.
ఈరోజు ఏమి రాశావో వినిపించకూడదు?
నిన్నంతా నువ్వు కనిపించలేదు, ఒకటే అలజడి. ఎంత కలత చెందానో వినుమరి. అరే ఏమైనావు? ఒక్కణ్ణి చేసి నన్నిటులా ఒంటరిగా వదిలేసి నీకోసం ఎక్కడని వెదకను. కావాలని ఆట పట్టించాలని ఎక్కడో దాక్కున్నావు కదూ.
నగరిలో ఆ మూల సౌధంబులో అన్న మాదిరి నా మదిలోనే ఏ మూల గదిలో దాగున్నావో, నన్ను కవ్వించాలని అల్లరి పెట్టాలని చూస్తున్నావేమో. ఎంతసేపటి నుంచో గాలిస్తున్నాను, నీ రూపం కనిపించదే. ఏ పొదల మాటునైనా దాగి ఉన్నావో ఏమో. పాలు పోవడం లేదు, ఊపిరాడడం లేదు. నువ్వు కనిపించక మనసు చిందర వందరగా ఉంది. అరే, ఇంతలోనే ఎక్కడిది పరిమళం? ఏ కుసుమానికి లేనిది, ఏ పువ్వు నోచుకోనిది, అది నీ నవ్వే కదూ. <laughs> ఈ సౌరభం నువ్వే కదూ. నీ పెదవి నుంచి చిప్పిలిన మృదు మందహాసమే ఇది. ఏయ్, ఇక దొరికిపోయావు. ఈ పరిమళాల దారిలో నాకు నిన్ను చేరుకోవడం ఏమంత కష్టం కాదు.
నన్ను వెదికి పట్టుకునే దారి దొరికిందన్నమాట చివరికి.
సెలయేటి గలగలలు, చిరుగాలి కిలకిలలు, పగలే వెన్నెలలు, సోయగాలు సౌరభాలు నీ నవ్వులో కాక ఇంకెక్కడివి?
మరి అంతగా పొగడకు.
సమ్మోహనమైన ఈ నవ్వు కోసమే కదా నేను జీవించి ఉన్నది. ఇంత మెత్తగా, మత్తుగా, కొత్తగా, తీయగా, హాయిగా ఇంకెవరు <laughs> నవ్వగలరు? ఏ కవిదో ఏనాటిదో ఒక పాట గుర్తొచ్చింది. పాడనా? నీవుగాక వేరెవరైనా నవ్వలేరు వెన్నెలలాగా, నీవు లేక వెన్నెలలైనా నవ్వలేవు పున్నమి వేళ. నిదురరాని నిసిరాతురులెన్నో, నిట్టూరుపులెన్నో.
ఏమిటి, నిద్ర రావడం లేదా? అయ్యో పాపం, ఎందుకో? లాలి పాడాలా?
ఈ మధ్య ఎందుకో మరి ప్రతి రాత్రి నన్ను భయపెడుతోంది, కలవరపెడుతోంది. నడిరేయి హఠాత్తుగా నిద్రలేపి తనతో తీరిగ్గా సుదీర్ఘంగా సంభాషించమని గోల చేస్తోంది. రాత్రి నా అభినేత్రి అని రాశాను కదా, అందుకే <laughs> నేనంటే ఇష్టమని నన్నే వెతుకుతూ ఏం మాట్లాడాలో తెలియదు. వేకువదాకా ఇదే తంతు. జగమంతా ఆదమరిచి నిదురించే వేళ, స్వప్న డోలికలలో విహరించే వేళ, ఏలనో ఈ రాత్రికి నేనంటే ఇంత అభిమానం. రాత్రి కదా, పాపం తోడు నీడా ఎవరూ లేరని, ఒంటరి కదా, జాలి వేస్తోంది, పాపం అనిపిస్తోంది. ఎన్నో గీతాలు వినిపిస్తాను, కవితలు ఎలా రాస్తానో వివరిస్తాను, కరచాలనం చేస్తాను, ఎంత మంచి నేస్తానివోనని ఓదారుస్తాను.
తెల్లారి లేచి చూస్తానా నా హృదయ ప్రాంగణమంతా చెల్లా చెదురుగా ఆశ్చర్యంగా కవితలు గీతాలు.
రాత్రి నీ అభినేత్రి అన్నావు కదా, ఒక మంచి కలకన్నావు. సరే మరి.
నేనెవరిని?
ముందు ముందు నీకే తెలుస్తుంది నీ ప్రశ్నకి సమాధానం. ఓపిక పట్టు. ఇందీవరనైనా చిత్తం గోపీ జనప్రియ.
సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
చాలామంది నిన్ను నిలదీసినట్టున్నారు.
ఒక్క నిలదీయడమేమిటి నీలవేణి, పనిగట్టుకుని అనుమానించారు కూడా.
మరీ ఇంత ప్రేమ ప్రణయం ధారాళంగా కుప్పపోస్తే ఎవరైనా ఎలా ఊరుకుంటారు?
అందుకే ఒక్కోసారి తల ప్రాణం తోకకొస్తుంది.
ఏది? ఎక్కడా?
ఏమిటి?
తోక.
నువ్వు మరీ చిలిపిదానివి.
ఆ చిలిపిదనం నీదేగా మహానుభావా, నీ మాటలేగా ఇవన్నీ.
అవును, రోజంతా ఏం చేస్తుంటావు నన్ను ఇలా జాలిగా ఒంటరిగా వదిలేసి?
నీ పిలుపు కోసం ఎదురు చూస్తుంటాను, నువ్వే పిలవవు.
అన్యాయం.
నీదా నాదా?
ఏం, నేను తప్ప ఇంకెవ్వరూ రమ్మని పిలవరా? ఎందరో కవులున్నారుగా.
అమాయకంగా అడక్కు, ఒళ్ళు మండుతోంది.
ఏం పాపం?
ఎవరు రాస్తున్నారు ఈ కవిత్వం? నువ్వు తప్ప.
తెలుగు నేల నిండా ఎందరెందరో కవులున్నారుగా దండిగా. ఎందుకు అందరూ గర్జించి గండ్రించేవాళ్లేగా నన్ను నన్నుగా?
నిన్ను నిన్నుగా ప్రేమించుటకు ఎవరూ లేరని అంటావా?
శ్రీశ్రీ గారికే చెల్లింది అంత ఆర్ద్రమైన గీతం రాయడానికి, ఆరాధన పలికించడానికి. నేను నిన్ను ఆరాధిస్తున్నాను కదా ఈ అక్షరాలతో. ఎలాగో వింటావా? ఒక అక్షరాన్ని ఆమె పైకి ప్రయోగించాను. అది ఒక గీతమై తిరిగి వచ్చింది. ఒక ఊహని ఆమె పైకి ఊసిగొలిపాను. అది ఉత్తుగ తరంగమై నన్ను ముంచెత్తింది. ఒక చూపుని ఆమె సౌందర్య శిఖరాలపై విసిరాను. అది అసమాన తేజో రూపమై దేదీప్యంగా భాసిల్లింది. ఒక ఆశని ఆమె అంతరంగంలో అన్వేషించమన్నాను. అది సుస్వరమై మనోహరమై సాహచర్యమై కదలి వచ్చింది. ఇప్పుడు ఒక పాటనై ఆమె చుట్టూ పరిభ్రమిస్తున్నాను.
తనను లతలా చుట్టుకొని నా ప్రేమని నివేదిస్తున్నాను. అనురాగాన్ని మనసంతా నింపుకొని చిరకాలంగా ఆరాధిస్తున్నాను.
గుప్పెడు అక్షరాలు నాపై చల్లి పుప్పొడి రాలిన చప్పుడు అని అలనాడే ఒక గొప్ప కావ్యమే రాసినట్లున్నావు.
అది నా మొదటి కావ్యం. నిన్ను అక్షరాలతో అభిషేకించాను. ఆనాటి నుంచి లోకాన్ని మరచి, శోకాన్ని మరచి, అన్నీ మరచి నిన్నే ఆరాధిస్తున్నాను.
అందుకేగా ఇలా నిన్ను అల్లుకునేది. నీ పుప్పొడి రాలిన చప్పుడులో నాకు నచ్చిన ఒక చరణం చెప్పనా? వెన్నెల ఆమెను నిలువెల్లా అల్లుకున్నది అని ఇంకెవరు రాయగలరు? కృష్ణశాస్త్రి గారి తరువాత ఇలా అందంగా.
నీ అభినందనకు అభివందనం.
చాలే. అవును, మీ గురువుగారు సినారే ఈ నల్లని రాళ్లలో ఏ కన్నులు దాగెనో అన్నారు కదా.
నీ కన్నులేనేమో ఆయన చూచింది. నా కన్నులు కిన్నెర సానులు ఎవరూ రాసింది?
నువ్వే అయి ఉంటావు. అసలు నా రాక గురించి నువ్వేమనుకుంటున్నావు?
ఓ కవితగా వినిపించడానికి ప్రయత్నిస్తాను.
ఎప్పుడు? ఒక ఏడాది తర్వాతనా? వెళ్ళిరానా మరి అందాక?
అయ్యో అయ్యో ఆగు తల్లి, ఇప్పుడే రాస్తాను. నీ వేగానికి తట్టుకోలేకపోతున్నాను. <laughs>
ఇది అనురాగాలు అనుబంధాల సందడి, ఇది అనుభవాలు అనునయాల గారడి, ఇది ప్రేమ ప్రణయం కట్టుకున్న గుడి, ఇది ఇరు హృదయాల నులివెచ్చని ఒడి, ఇది మదిలో మెదిలే జ్ఞాపకాల వరవడి, ఆలాపనలు ఆరాధనలు శృతి చేసిన ప్రేముడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.